మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Delhi CM Aravind Kejriwal అరెస్ట్ పై Sivasena MP Sanjay Raut స్పందించారు. ప్రధాని మోదీకి కేజ్రీవాల్ అంటే భయమని ఆయన పేర్కొన్నారు. అందుకే ఆయనను ED తో అరెస్ట్ చేయించారని ఆరోపించారు. అయితే కేజ్రీవాల్ ను అరెస్ట్ చేసిన తరువాతే పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారిందని తెలిపారు. రాజకీయ నేతలను భయభ్రాంతులకు గురి చేసేందుకు మోదీ దర్యాప్తు సంస్థలను వాడుకుంటున్నారంటూ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. అలాగే ఈ నెల 31న Ramlila మైదానంలో ఆప్ ఇండియా కూటమి నిర్వహించనున్న బ్లాక్ ర్యాలీలో తాను కూడా పాల్గొంటానని ఆయన వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.